హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నేను ప్రీవియస్గా ఒక వీడియో పే పెట్టానండి. అదేంటి అంటే మేడ మీద Walking చేస్తే చాలా లాభాలు ఉంటాయి అని చెప్పి. ఈరోజు ఆకాశంలో ఇంకొక అద్భుతం చూశాను. ఇది రాకెట్ ఎక్కడి నుంచి వెళ్తుందో నాకైతే తెలియదు, కానీ విమానం వెళ్తుంది. అదే రాకెట్ అంటే నా చిన్నప్పటి నుంచి చెప్పుకునే వాళ్ళు రాకెట్ వెళ్తే ఆకాశంలోకి పొగ ఒక గీతలాగా పడుతుంది అని చెప్పేసి చెప్పుకునేవాళ్ళు అనమాట. సో ఆ గీత విమానం ఒక్కటే సా ఒక్కటే దగ్గర ఉన్నాయి కదా అని చెప్పి నేను వీడియో షూట్ చేస్తుంటుంటే నాకు ఇంకొకటి కనిపించిందండి. ఇప్పుడిప్పుడే సూర్యుడు వస్తున్నాడు. ఈరోజు కూడా ఫైవ్ ఫార్టీకి అలాగా వాకింగ్కి వెళ్ళాను. నాకు ఒక ఫైవ్ ఫిఫ్టీ ఆ టైంకి ఇది కనిపించింది అనమాట. పొగ చూసారా ఎలాగొస్తుందో? యాక్చువల్గా మీకు విమానం కనిపించిందో లేదో ఒకసారి చూడండి. ఇక్కడ చూసారా జాయిగా వెళ్తుంది. అది చాలా వెలుగు ఉంది. మనకి ఇక్కడికే అంత వెలుగు చూపిస్తే ఆకాశంలో ఇంకెంత వెలుగు ఉంటుంది అంటారు? ఇంగో గీత కూడా కనిపించిందా మీకు? నేనైతే రాకెట్టు విమానం ఒక్కటేసారి క్యాప్చర్ చేశానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను అసలు నిజంగా అనుకున్నాను ఈ వీడియో షూట్ చేసినప్పుడు ఇది ఏ చంద్రయాన్ త్రీ లాంటిదైనా అయ్యి ఉంటే బాగుండేది అని అనుకున్నాను అనమాట. ఏదో నేను కూడా చూశాను అనే ఆనందం ఉంటుంది కదా, అందుకని అనమాట. ఈరోజైతే ఏం పనులు చేయలేదండి, పని ఏం చేయకుండా వాకింగ్కి వెళ్ళిపోయాను. యాక్చువల్గా మొన్న నిన్న ఒక త్రీ డేస్ నుంచి, మొన్న నిన్నే కాదు ఒక త్రీ డేస్ నుంచి మార్నింగ్ టైంలో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అందుకే నా వాయిస్ కొంచెం బొంగిరిపోయినట్టుంది. అస్సలు నిద్ర సరిపోవట్లేదండి. చాలా టైం అడ్జస్ట్ చేసుకుంటున్నాను తెలుసా. ఇంకా వాకింగ్ నుంచి వచ్చేసిన తర్వాత బెడ్షీట్ వేసాను. ఇంగో ఇది బెడ్రూమ్లో ఉంటుంది కదా డ్రెస్సింగ్ టేబుల్ మీద, ఇందులో కొంచెం వాటర్ తగ్గినాయి కదా, మొన్న మార్చేసాను ఇందులో కూడా. ఇంకా ఇందులో కూడా వాటర్ ఫిల్ చేస్తాను అనమాట. నేను మొక్కల్ని చూసుకుంటాను maximum ninety nine point nine percent అన్ని మొక్కల్ని చూస్తాను అనమాట. ఇంట్లో అంటే కారిడారు బాల్కనీలో మొక్కలన్నిటిని చూస్తాను అనమాట. నిన్న చెప్పాను కదండి, ఒక వీడియో పెట్టాను కదా, రెండు రోజులైంది నీళ్ళు పోయాక అని. నిన్న నుంచి వీటికి బాగా నీళ్ళు పోసేస్తున్నాను. ఇవాళ ఫుల్ ఎండ వస్తుంది, నిన్న నుంచి బాగానే నీళ్ళు పోతున్నాను. చూసారా ఎంత హెల్తీగా ఉందో ఈ మొక్క. ఏంటో ఎండాకాలం పువ్వులు పూయాల్సింది ఎండాకాలం పూయలేదండి. చిగుర్లు అయితే చాలా బాగా ఉన్నాయి. మనీ ప్లాంట్ కూడా చిగుర్లు చాలా బాగా అనిపిస్తున్నాయి. కొత్త కొత్త చిగుర్లు చాలా అందంగా ఉంటాయి కదా మనీ ప్లాంట్కి. ఇది యాక్చువల్గా ఇంకా పెరిగిపోయేది, నేను ఎప్పటికప్పుడు కొమ్మలన్నీ కోసేస్తున్నాను కదా, అందుకని చెప్పేసి ఇలాగే ఉందన్నమాట.
కొంచెం గుబురుగా పెరిగితే బాగుంటుంది కదా. ఈ మధ్యన వర్షాలు పడ బాగా పడుతున్నాయి కదండి. మన ఇంట్లో ఉర్లీస్ ఉంటాయి కదా, అందులో పువ్వులు అయితే ఏది ఎండిపోకుండా ఉన్నాయన్నమాట. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా. నార్మల్గా అయితే ఈ మాడి మసైపోతాయి అన్నమాట ఈ పువ్వులు. నేను క్యాప్చర్ చేయడం మర్చిపోయానండి. మనకి టీ పై మీద కూడా ఉంటాయి కదా, అలాగే పక్కన ఒకటి ఉంటుంది కదా టేబులు, అలా ఆ రెండు క్యాప్చర్ చేయడం మర్చిపోయాను. ఈ వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు గుర్తొచ్చింది, అయ్యో అయ్యిందో తీయలేదబ్బా అని. అందులో చామంతి పూలు ఉన్నాయి, అవి కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇగో ఇది వాటర్ ఫిల్టర్ దగ్గర అండి, షింక్ దగ్గర, అవి కూడా మార్చాను కదా. కొమ్మలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇది వచ్చేసి కౌంటర్ టాప్ మీద అనమాట. ఇవి కూడా మొన్న మార్చాను కదా, ఆ గాజు సీసాలో మార్చాను కానీ ఇదైతే మార్చలేదు, అందుకే టిప్స్ కొంచెం ఎండిపోయినట్టు ఉన్నాయి, కానీ ఫ్రెష్గా కనిపిస్తున్నాయండి. నాకైతే కళ్ళకి నిండుగా కనబడుతున్నాయి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. ఇది వచ్చేసి చార్మినార్లో కొన్నానండి. నూట యాభై చెప్తే వంద రూపాయలకి బేరమాడాను. ఇది యాక్చువల్గా కీ హోల్డర్ అనమాట. మీకు చిల్లులు కనపడతాయి చూడండి, అక్కడ కీ హోల్డర్స్ అన్నీ ఉండేవి అనమాట స్క్రూతో, అవన్నీ తీసాను. దీన్ని ఒక ఫ్లవర్ వాజ్ లాగా తయారు చేస్తాను అనమాట. ఇందులో ఒక సీసా పెట్టి ఆ సీసాలో మొక్కలు వేసాను. అదేనండి బాదం మిల్క్ సీసా ఉంటుంది కదా, అది పెట్టేసి ఆగుతుందా లేదా బరువు కానీ చూసుకుని మరీ పెట్టాను అనమాట. ఇంగో నేను అసలు ఏది తెచ్చినా పబ్లిసిటీ బాగా చేస్తాను కదా వాళ్ళకి. నిన్న అగరబత్తి షాప్కి వెళ్ళాను కదా, ఇవి తెచ్చానండి నేనైతే. అసలు అక్కడ నిజంగా గొప్ప చెప్పడం కాదు కానీ అదేమన్నా నా కుట్ట ఏంటి కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. వాసన చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఈ వెలిగిస్తే నిజంగా ఇంట్లో మనకి దేవుడు ప్రత్యక్షంగా ఉన్నారా అని అనిపిస్తుంది అనమాట. అంత మనశ్శాంతిగా ఉంటుంది. మోరోవర్ మేము తలుపులేసేసి వెళ్తాం కదా ఆఫీస్కి వెళ్ళినప్పుడు, దేవుడికి దీపం పెట్టినప్పుడు అగరబత్తీలు వెలిగిస్తాం కదా ఆబ్వియస్గా మనము. ఇంటికి వచ్చిన వెంటనే తలుపు తీస్తే అసలు అగరబత్తి స్మెల్ welcome చేస్తుంది తెలుసా మనల్ని, అంత బాగుంటుందండి. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివే లేండి, ఇందు మీద రేట్లు ఎంతైతే ఉంటాయో అంతే ఉంటాయి, కానీ స్మెల్ అయితే న్యాచురల్గా చాలా బాగుంటుంది. నాకు లెవెండర్ అంటే ఇష్టం అనమాట. నేను మ్యాక్సిమం ఏది తీసుకున్నా లెవెండరే తీసుకుంటాను. అక్కడ అత్తరు బుడ్లు ఇలాంటివి కూడా చాలా ఉన్నాయన్నమాట. మనకు అత్తరు గిత్తరు వాడటం ఇష్టం లేదు, అందుకని చెప్పి మనకి జస్ట్ ఏమంటారు దాన్ని, దాని పేరు మర్చిపోయాను అనమాట. ఒక సెంటు, సెంటు కూడా కాదులేండి, ఫాగ్ లాంటిది, అది వాడతాను అంతే అనమాట.
అది కూడా చాలా రేరు, ఇదివరకు బాగా వాడేదాన్ని, ఇప్పుడు తగ్గించాను అనమాట. బేసిక్గా నాకు చెమట వాసన బాగా వస్తుంది, చెప్పపోతమే లావుగా ఉంటాను కదండి, అందుకని చెమట వాసన బాగా పట్టేస్తుంది అనమాట. ఇంక ఇవన్నీ చూపించాను కదా, ఆఫీస్కి వెళ్ళిపోయాను, ఫ్రెష్ అయ్యి దేవుడికి దీపం పెట్టుకుని. ఇది సాయంత్రం అప్పుడు అనమాట. నా బ్రెయిన్ అంతా బ్యాక్గ్రౌండ్లో ఏం తిరుగుతుందో తెలుసండి, ఈరోజు ఇంకా ఎన్ని పనులు చెయ్యాలో. రోజు పొద్దున్నప్పుడు ఇస్తున్నాను వాయిస్ ఓవర్, అస్సలు టైం సరిపోవట్లేదు. సాయంత్రం అప్పుడు ఇచ్చేయాలి వాయిస్. థౌజండ్ స్టెప్స్ ఇవాళ అయిపోయినాయి. రేపు ఊరు వెళ్తున్నాను కదా, రేపు ఎన్నింటికి రావాలో ఆఫీస్ నుంచి, ఇలాంటివన్నీ నడుస్తున్నాయండి బ్యాక్గ్రౌండ్లో. నిజం చెప్తున్నాను, ఎక్కువ ఆలోచించేసుకుంటాను అనమాట నేను. ఎన్నింటికి వస్తే నాకు టై ఏ ట్రైన్కి ఎన్నింటికి వస్తే నేను ఎన్నింటికి రీచ్ అవ్వాలి, ఇలాంటివన్నీ ఆలోచించేస్తాను అనమాట. ఈ లోపల గిన్నెలు సర్దేశాను కదా, గిన్నెలు సర్దేటప్పుడు అన్నీ ఆలోచిస్తాను అనమాట. బట్టలు ఐరన్ చేసిన బట్టలు నిన్న పీట మీద కుర్చీలో పెట్టాను కదా, ఇంకో ఐరన్ చేసి వచ్చినాయి అనమాట. నిజం చెప్పాలంటే ఈ సర్దడానికి కూడా నాకు ఓపిక లేదండి. నిన్న రాత్రి పదకొండింటికి పడుకున్నాను, పొద్దున్న ఐదింటికి లేచిపోయాను. వాయిస్ ఇవ్వాలి కదా మళ్ళా, ఒక ఐదు నిమిషాలు ఎక్స్ట్రా పడుకుంటే కూడా టెన్షన్ వచ్చేస్తుంది అనమాట నాకు. ఇంక పొద్దున్నప్పుడు మ్యాక్సిమం ఐదు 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 అలా లేచిపోతాను అనమాట, టెన్షన్ లేకపోతే. అందుకని చెప్పి బట్టలన్నీ ఇలా పరిచేసి డబ్బులు ఎంత అనేది చెప్పారు వాళ్ళు, అన్ని బట్టలు ఉన్నాయా లేదా అని చెప్పి కూడా కౌంట్ చేసుకుంటున్నాను అనమాట నిజం చెప్పాలంటే. సో బట్టలన్నీ ఇలా పరిచేసాను. నిన్న బట్టలు ఉతికాను అనమాట గురువారం నాడు. గురువారం సాయంత్రం ఉతికానండి, బట్టలు ఆరలేదు. అదే బుధవారం నాడు, సారీ, ఈరో ఈరోజు గురువారం కదా, బుధవారం సాయంత్రం బట్టలు ఉతికాను, బట్టలు ఆరలేదనమాట. ఇంకా గురువారం సాయంత్రం అవి తీగ మీద నుంచి బయటికి తెచ్చాను. పొద్దున్నప్పుడు Walking చేసినప్పుడు ఎండ బాగానే వచ్చింది, కానీ ఇప్పుడు తీసేటప్పుడు టైం ఆల్మోస్ట్ తొమ్మిది అలాగ తొమ్మిదిన్నర అలాగ అయిపోయినట్టుంది. ఇంకా చల్లబడిపోయినాయి అనమాట అవి కూడా. ఓ ఇప్పటి నుంచి ఇంక ఇలాగే ఉంటాయి అనుకుని ఇంకా బట్టలన్నీ లోపలికి తెచ్చి ఆ బట్టలు మడత పెట్టాలి కదా. ఏంటో సాయంత్రం ఇంటికి వచ్చాక ఈ బట్టలు ఉంటే చాలా కంగారు కంగారు అయిపోతుందండి బాబు. అందుకే ఈరోజే వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇంకో ఈ బట్టలన్నీ తీసుకొని వచ్చి సోఫాలో వేసి కూర్చుని మడత పెడుతున్నాను అనమాట. ఇదేంటి పిచ్చిదానిలా మడత పెడుతుంది అని అనుకోకండి, ఇవన్నీ ఐరన్ చేయవలసిన బట్టలు అనమాట. అందుకని చెప్పి ఎలా పడితే అలా మడత పెట్టేసి అక్కడ పెట్టేస్తాను. నిజం చెప్పాలంటే బట్టలు కూడా తిరిగానండి నేను, అలాగే పెట్టేస్తాను. పాపం వాళ్ళే ఐరన్ చేసే వాళ్ళే బట్టలు కూడా తిరిగేసి నీట్గా ఐరన్ చేసి తీసుకుని వస్తారనమాట. ఐరన్ చేయాల్సిన బట్టలు మడతెట్టేసి పక్కన పెట్టేసాను. ఇవేమో రోజు కట్టుకునే బట్టలు అనమాట. ఇంక ఇవి కూడా అక్కడ పక్కన పడేసానండి, నిజం చెప్పబోతామే. ఇంక ఇవన్నీ రేపు సర్దుకోవాలన్నమాట.
టైం ఇప్పటికే పది అయిపోయింది. కళ్ళు అసలు మూతలు పడిపోతున్నాయి నాకు. ఇంకా తప్పక వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అందరికీ చాలా thanks అండి, నా వాయిస్ చాలా బాగుంటుంది అని చెప్పి అన్నారు. కానీ పొద్దున్నప్పుడు బొంగురు గొంతు ఉంటుంది, ఏమనుకోకండి. ఇంగో టైం చూడండి, పది అయ్యింది. నాకు ఇంటిని ఇలా చూసుకుంటే కూడా ఈ టైంలో చాలా అందంగా కనిపిస్తుంది మా ఇల్లు. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.